సోదరి
వేతనాలు ఇవ్వాలి, ఆశా వర్కర్లకి కనీస వేతనాలు.
జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలి ఆశా వర్కర్లకు కనీస వేతనాలు, ఇవ్వాలి ఆశా వర్కర్లకు కనీస వేతనాలు. వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ ఐక్యత, వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ ఐక్యత.
ఏం చెప్తున్నారంటే ఎవరికి సమస్య ఉందో, ఏపీహెచ్సిలో ఎవరికి సమస్య ఉందో వాళ్ళు మాత్రమే మీ మెడికల్ ఆఫీసరు ఏఎన్ఎం గారి పర్మిషన్ తీసుకొని మీరు రండి, మీతో జాయింట్ మీటింగ్ పెడతామని చెప్తున్నారు. ఆడ పిహెచ్సిలో సమస్య పరిష్కారం అయితే జాయింట్ మీటింగ్ ఎందుకు పెట్టమంటాం? అంటే ఎవరి ద్వారా సమస్య ఉందో వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే వాళ్ళు పర్మిషన్ ఇచ్చి నువ్వు వెళ్ళి మా మీద చెప్పమ్మా డిఎంఎన్హెచ్ఓ కని పంపుతారా ఎవరన్నా? అందుకని ఇది యూనియన్ ఆధ్వర్యంలో జరగాల్సినటువంటి జాయింట్ మీటింగ్. కొన్ని జిల్లాల్లో చూసాం, మన్యం జిల్లా, అట్లాగే అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాలో చూసాం. మన వాళ్ళందరినీ కింద కూర్చోబెట్టి వాళ్ళు చక్కగా కుర్చీల్లో కూర్చొని వీళ్ళు చెబుతా ఉన్నారు, వాళ్ళు వింటా ఉన్నారు. పిఎస్సి మీటింగ్ లాగా మార్చేసే పని చేశాడు. వదిలి వెళ్ళం, రెండు నెలల్లో మా జీవోలన్నీ రావాలని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మిత్రులారా, మూడు నెలలకి ఒకసారి స్థానిక సమస్యల పరిష్కారం కోసం జాయింట్ మీటింగ్స్ జరపాలని ఒక సర్క్యులర్ ప్రభుత్వం నుంచి విడుదలయ్యింది. మీ అందరికీ ఒక్కటే చెప్తా ఉన్నా, జాయింట్ మీటింగ్ జరపడం అంటే అది మన యూనియన్ ఆధ్వర్యంలోనే జరగాలి. మీ జిల్లాలలో జాగ్రత్తగా వినండి, మీ జిల్లాలలో డిఎంఎన్హెచ్ఓలు మీరు పలానా రండి పలానా రండి అని అంటే వాళ్ళు చెప్పినట్టుగా మనం వెళ్ళే పని చేయకూడదు. పెట్టారు, ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. మనం ఎందుకు అడిగామంటే జనం దగ్గరికి వెళ్ళి పనిచేస్తామన్నా ఆ జనానికి ఏదైనా సమస్య వస్తే దాన్ని ఎలా పరిష్కారం చేయాలనే దానికోసం నెలకి ఒక్కసారన్నా మీరు మీటింగ్ పెట్టండి అని చెప్పి అడిగాం మనం. ఆ నేపథ్యంలోనే ఆషాఢే వచ్చింది. మొదట్లో టీఏడిఎల్ లేవు, మనం కొట్లాడిన తర్వాత బిస్కెట్లు ఇచ్చారు, ఒకసారి టీ ఇచ్చారు. ఈ టీలు బిస్కెట్లు ఏదనంటే యాభై రూపాయలు కేటాయిస్తే సరే యాభై ఇవ్వమంటే ఇరవై రూపాయలు ఇచ్చి పెన్సిల్తో రాసి సంతకాలు పెట్టించుకున్నారు. చెక్కు వచ్చేది పాతిక రూపాయల చెక్కు. ఆ చెక్కు మీద సర్పంచ్ గారు ఏఎన్ఎం గారు సంతకం పెడితే ఆ పాతిక రూపాయల చెక్కు మార్చుకోవడానికి మండల కేంద్రంలో ఉన్న బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి మనం. వీటన్నిటిని దాటుకొని వచ్చాం. ఈ రోజు ఆశా వర్కర్ ఒంటి మీద తెల్ల చీర ఉంది అని అంటే అది సిఐటి ఆధ్వర్యంలో ఉన్న ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ చేసిన పోరాట ఫలితంగానే మనకి ఈ రోజు ఆ గుర్తింపు వచ్చింది. ధనలక్ష్మికి సరిపోయే చీర పట్ల చీరల్లో కూడా కక్కుర్తే వాళ్ళు ఐదు వందల రూపాయలు కేటాయిస్తే చీరలకి ఈ రోజు వాళ్ళు ఇచ్చే ఈ రోజు ప్రభుత్వం మనకి కేటాయిస్తే ఆ ఐదు వందల రూపాయలు మాకివ్వండి అయ్యా, మేము మంచి చీరలు కొనుక్కుంటామంటే అందులో కూడా కక్కుర్తే పాలిస్టర్ చీరలు ఇస్తున్నారు. నాలాంటి దానికి మూడు కుర్చీల్లో వచ్చేది లుంగీలను కట్టుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కనీసం కట్టుకునే చీరన్నా మంచి చీర ఇచ్చేసేటంటే ఈ ప్రభుత్వాన్ని చేయమని అడుగుతా ఉన్నా. ఈరోజు ఏం జరిగినా మోడీ గారు ఒక్కటే చెప్తారు మన గురించి, ఆశా వర్కర్లు ఉన్నారు చేయించుకోండి పని, ఆశా వర్కర్లు ఉన్నారు చేయించుకోండి పని. నేను చెప్తున్నాను, ఆశా వర్కర్లు కోవిడ్ టైంలో తమ బిడ్డలను వదిలేసి, భర్తలు వదిలేసి, అత్తమామలను వదిలేసి పక్కనే ఉన్న పేషెంట్ కి ఈమె కోవిడ్ అని తెలిసినా కనీసం బంధువులు కూడా దగ్గరికి రాలేదు. చచ్చిపోతే చూడటానికి ముట్టుకోవటానికి కూడా రాకపోయినా మనం పక్కనే ఆటోలో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళేటటువంటి పని చేశాం. చాలా మంది ఆశా వర్కర్లని చాలా మంది ఆశా వర్కర్లకి కోవిడ్ వచ్చిందని ఇంటింటికి తిరుగుతున్నాము, మీ కోవిడ్ వచ్చుంటది కాబట్టి నువ్వు మా ఇంట్లో అద్దెకుంటానికి వీల్లేదని మనం ఇంటికి వెళ్ళే లోపు సామానంతా బయటేసినటువంటి చరిత్ర ఉంది. అంతేకాదు, ఆఖరికి మనకి కోవిడ్ ఒకవేళ వచ్చిందేమో, కోవిడ్ చుట్టూ తిరుగుతున్నామని మన భర్త ముఖం కానీ బిడ్డలు కానీ ముట్టుకోకుండా వరండాలో కూర్చొని అన్నం పెడితే తినేసి మరలా వెళ్ళి డ్యూటీలు చేసినటువంటి పని మనం చేశాం. ఇలాంటి ఆశా వర్కర్లు, ఇలాంటి చాకరీ చేసినటువంటి ఆశా వర్కర్లకి వేతనాలు పెంచడానికి మీకు ఎందుకు ఆలోచన అని అడుగుతా ఉన్నాను. ఇలాంటి ఆశా వర్కర్ చనిపోతే ఒక పది లక్షల రూపాయలు ఇవ్వడానికి ఎందుకు మీరు ఆలోచన చేస్తున్నారు అని అడుగుతా ఉన్నా.
ఐదు నిమిషాలు అంటే